Karimnagar ప్రజావాణికి తమ సమస్యలను పరిష్కరించాలని చాలామంది వస్తున్నారు. ఇక్కడ చాలామంది కూడా ఉన్నారు. అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటిదో ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం ఏంటంటే మేము వన్ ఇయర్ నుండి రోడ్డు పైన పడ్డామండి. మేము తెలంగాణ సీడ్స్లో పనిచేయడం జరిగింది. సంవత్సరం క్రితం దాన్ని మెడికల్ కాలేజీగా తీసుకోవడం జరిగింది. మేము ఉపాధి కోల్పోతున్నామని సార్కు అప్పుడు చెప్పడం వల్ల మాకు మెడికల్ కాలేజీలో మీకు ఏదన్నా ఉపాధి కల్పిస్తామని మాకు అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది.
ఆ ఉన్న తెలంగాణ సీడ్స్ని వేరే వారికి అంటే వేరే కాడ మళ్ళా పునరుద్ధరించలేదా?
పునరుద్ధరించలేదండి. పునరుద్ధరించకుండా మమ్మలను రెంట్కి తీసుకొని గోదాములు నడిపించడం జరుగుతుంది. అక్కడ మాకు ఏ వర్క్ లేదని మమ్మలను నిర్ధారణంగా తొలియడం జరిగిందండి.
అంటే మీకు అక్కడ మీరు కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తారా, ఎలా పనిచేస్తారు రోజు ఉపాధి కార్మికుల?
అవుట్సోర్సింగ్గా చేసినామండి. కొందరు ఉపాధి మన క్యాషువల్ లేబర్గా పనిచేసారండి. కొందరు హమాలీస్గా చేసారు. మొత్తం యాభై నాలుగు మంది అండి.
అంటే ఇప్పుడు మరి అధికారులు ఏమంటారు?
అధికారులు మీకు ఇస్తాం అంటారు కానీ అది ఇవ్వటం జ లేదు. కానీ వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ సెక్యూరిటీ గార్డ్ గాను, శానిటైజేషన్ గాను అన్ని విధాలుగా వాడుకుంటారు వన్ ఇయర్ నుండి.
అంటే ఇప్పుడు మీ ప్లేస్ను భర్త అంటే మీ ప్లేస్లలో మిమ్మల్ని కాకుండా వేరే వారిని తీసుకుని వాళ్ళకు ఉపాధి కల్పిస్తారు అక్కడ.
వాళ్ళకు ఉపాధి కల్పిస్తారు.
అంటే మీరు వెళ్ళి మరి అడిగితే వాళ్ళు ఏమంటారు?
వాళ్ళు ఏమంటారు అంటే వీళ్ళంతా సివిల్ హాస్పిటల్ నుండి వచ్చి చేస్తుర్రు, మీకు ఇంకా పోస్టులు పడలేదు, పోస్టులు పడ్డ తర్వాత మిమ్మల్ని తీసుకుంటాం అంటారు కానీ అది తీసుకోవడం లేదండి.
అంటే అధికారులకు మీరు ఏమైనా వినతి పత్రాలు అందజేశారు ఇప్పటికీ?
అందజేసినామండి. సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజావాణికి సుతం ప్రజా దర్బార్కి సుతం వెళ్ళి మేము ఇవ్వడం జరిగింది. పున్నం గంగుల కమలాకర్కి ఇవ్వడం జరిగింది. అప్పుడు మనం కలెక్టర్ గారికి ఎన్నోసార్లు ఇచ్చినామండి, ప్రిన్సిపల్ గారికి ఇచ్చినాం. వీళ్ళందరికీ ఇవ్వడం ఇచ్చినా కూడా మాకు ఎలాంటి స్పందన రావట్లేదండి.
ప్రజావాణికి మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు వచ్చి ఫిర్యాదు చేశారు?
ఇప్పటి వరకు ఒక పది పదిహేను సార్లు వచ్చినామండి. పది పదిహేను సార్లు వచ్చి ఇవ్వడం జరిగిందండి.
ఫైనల్గా అధికారులు ఏమంటారు?
ఫైనల్గా పోస్టులు పడతాయి మీకు ఇస్తామని హామీ ఇస్తారు.
సో చూశారు కదా, తెలంగాణ సీడ్స్ ప్రాంతంలో కరీంనగర్ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసిన సందర్భంగా మేమైతే ఉపాధి కోల్పోయాము. దాదాపు యాభై నాలుగు మంది వర్కర్లం అందులో అవుట్సోర్సింగ్గా ఇటు రోజువారీ లేబర్గా కూడా పనిచేశాము. కాకపోతే అక్కడ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం వల్ల మా ఉపాధి కోల్పోయింది. అది వేరే కాడ అంటే రీ లీజుకు తీసుకున్న గోదాములు కూడా ఏర్పాటు చేశారు. ఆ ప్లేస్లో మమ్మల్ని కాదని వేరే వాళ్ళని మాత్రం లేబర్గా ఉంచుకుంటున్నారు. మేము ఉపాధి కోల్పోయి మా మా బతుకు కష్టంగా మారింది. ఎన్నోసార్లు ఎంతోమంది అధికారులకు మేము వినతి పత్రాలు సమర్పించినప్పటికీ కూడా ఇప్పటి వరకు మా సమస్య పరిష్కారం కాలేదు. దీంతో ప్రజావాణికి మేము చాలాసార్లు వచ్చి అప్లికేషన్స్ కూడా ఇచ్చాము. మా ప్రజ మా సమస్యను మాత్రం ఇప్పటికి కూడా పరిష్కరించలేదు. సో ఖచ్చితంగా ఇప్పటికైనా మా సమస్యను అధికారులు సమస్యను పరిష్కరించి మాకు ఏదైనా ఉపాధి మార్గం చూపించాలని కోరుతున్నారు. కెమెరామ్యాన్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.